ధనురాశివార్లారా, తోటి మనుషుల కంటే గొప్పగా ఉండటంలో ఎలాంటి గొప్పతనం లేదు. నిజమైన గొప్పతనం మీ గత రూపం కంటే మెరుగ్గా ఉండటంలోనే ఉంది. ఈ మాట కేవలం ఒక ఆలోచన మాత్రమే కాదు. గత కొన్నేళ్లుగా ధనురాశి వారికి ఇది ఒక వాస్తవం. శని యొక్క ప్రభావం మరియు జీవితంలో వచ్చిన ఒడిదుడుకులు మీకు ఇతరులతో కాకుండా మీ సొంత పరిస్థితులతో పోరాటం నేర్పాయి. కానీ ఇప్పుడు ఆ సమయం ఆసన్నమైంది. మీరు మీ పోరాటపు నిన్న నుండి బయటపడి మీ సమృద్ధమైన నేడులోకి ప్రవేశించబోతున్నారు. నమస్కారం. వైదిక జ్యోతిష శాస్త్రంలో గ్రహాల గోచారం కేవలం ఆకాశంలో జరిగే కదలిక మాత్రమే కాదు. అది కాలచక్రం యొక్క ఒక నియమం. ఎప్పుడు ఆగాలో, ఎప్పుడు పరుగెత్తాలో ఇది నిర్ణయిస్తుంది. జనవరి 2026 అనేది మీకు కేవలం ఒక నెల మాత్రమే కాదు, ఒక పెద్ద దైవిక మార్పుకు సంకేతం. జనవరి 2 నుండి జనవరి 16 మధ్య మనం ఒక అత్యంత
అరుదైన ఖగోళ సంఘటనకు సాక్ష్యంగా నిలవబోతున్నాం.
ఇందులో గ్రహాల శక్తి మీ లగ్నం అంటే మీ వ్యక్తిత్వం నుండి బయటకు వచ్చి నేరుగా మీ ధనభావానికి మారుతుంది. ఒక్క క్షణం ఆలోచించండి. నాలుగు ప్రధాన గ్రహాలు ఒకేసారి మీ వ్యక్తిత్వ స్థానం నుండి బయటకు వచ్చి మీ ఆస్తి స్థానాన్ని మేల్కొలిపితే, మరియు కుజుడు వంటి తేజోవంతమైన గ్రహం ఉచ్చస్థితిలో ఉండి మీ ఆర్థిక భద్రత బాధ్యతను తీసుకుంటే ఫలితాలు సాధారణంగా ఉండవు, అద్భుతంగా ఉంటాయి. ఈరోజు విశ్లేషణలో మనం ఉపరితల అంచనాల గురించి చర్చించము. ప్రస్తుతం ఏర్పడి ఉన్న ఆ చతుర్గ్రహ యోగం యొక్క విజ్ఞానాన్ని మరియు జనవరి 12 తర్వాత ఏర్పడబోయే ఆ మహాధన యోగం యొక్క ఖచ్చితమైన సమయ పట్టికను లోతుగా అర్థం చేసుకుందాం. ఇది మీ కెరీర్ మరియు సంపద దిశను మార్చగలదు. ఈ వీడియోను చివరి వరకు చూడటం తప్పనిసరి. ఎందుకంటే గ్రహాల ఈ సంయోగం ఒక పరిమిత కాలం వరకు మాత్రమే ఉంటుంది. మీరు ఈ శక్తిని సరిగ్గా ఉపయోగించుకునే వ్యూహాన్ని మిస్ అయితే
ఈ సంవత్సరపు అతిపెద్ద అవకాశాన్ని కోల్పోవచ్చు.
కాబట్టి పదండి, భావోద్వేగాల ప్రవాహానికి దూరంగా తర్కం మరియు జ్యోతిష్య గణన ఆధారంగా రాబోయే 15 రోజులు మీ జీవితానికి కొత్త పునాదిని ఎలా వేస్తాయో అర్థం చేసుకుందాం. మొదటి భాగం జనవరి 2 నుండి జనవరి 11 వరకు ఉంటుంది. ఈ సమయంలో మీ లగ్నం అంటే మీ మెదడు మరియు శరీరంపై చతుర్గ్రహ యోగం ఏర్పడి ఉంది. నాలుగు ప్రధాన గ్రహాలు ఇక్కడ కూర్చున్నాయి. మీ భాగ్యాధిపతి అయిన సూర్యుడు, మీ 5వ మరియు 12వ ఇళ్లకు అధిపతి అయిన కుజుడు, మీ వ్యాపారం మరియు కెరీర్ అధిపతి అయిన బుధుడు మరియు మీ లాభ స్థానాధిపతి అయిన శుక్రుడు. దీని అర్థం ఏమిటంటే నెల ప్రారంభంలో పూర్తి ఫోకస్ మీపైనే ఉంటుంది. మీరే ఆకర్షణకు కేంద్ర బిందువు. రెండవ భాగం జనవరి 12 నుండి మొదలవుతుంది. అసలైన మ్యాజిక్ ఇక్కడి నుండే ప్రారంభమవుతుంది. ఈ గ్రహాలు ఒక రైలులాగా లగ్నం నుండి బయలుదేరి రెండవ
భావమైన మకర రాశిలోకి వెళ్తాయి.
జనవరి 12వ తేదీ శుక్రుడు ధనభావంలోకి ప్రవేశిస్తాడు. జనవరి 17వ తేదీ మకర సంక్రాంతి నాడు సూర్యభగవానుడు ధనభావంలోకి వెళ్తాడు. జనవరి 15వ తేదీన కుజుడు అక్కడికి వెళ్ళి ఉచ్చస్థితిని పొందుతాడు మరియు జనవరి 17వ తేదీన బుధుడు కూడా అక్కడికి చేరుకుంటాడు. వీటన్నిటి మధ్య శనిదేవుడు మీ నాలుగవ ఇంట్లో కూర్చుని మీ కెరీర్ను చూస్తున్నాడు మరియు దేవగురువు బృహస్పతి ఏడవ ఇంట్లో కూర్చుని లగ్నాన్ని చూస్తున్నాడు. కాబట్టి సాంకేతిక సారాంశం ఇది: 2వ తేదీ నుండి 11వ తేదీ వరకు మిమ్మల్ని మీరు తీర్చిదిద్దుకోవడం మరియు 12వ నుండి 16వ తేదీ వరకు డబ్బు మరియు ఆస్తి సంపాదించడం. ఇప్పుడు ఒక్కొక్కటిగా ప్రతి అంశాన్ని అర్థం చేసుకుందాం. ముందుగా మీ గురించి మాట్లాడుకుందాం. జనవరి 2 నుండి దాదాపు జనవరి 12 వరకు మీలో శక్తి విస్ఫోటనం జరుగుతున్నట్లు మీరు భావిస్తారు. సూర్యుడు మరియు కుజుడు మీ లగ్నంలో ఉన్నారు. మీ ఆత్మవిశ్వాసం ఏడవ ఆకాశంలో ఉంటుంది. గత కొన్ని నెలలుగా ప్రజలు మిమ్మల్ని అణచివేస్తున్నారని లేదా మీరు మీ మాటను చెప్పలేకపోతున్నారని మీకు అనిపిస్తే, ఇప్పుడు అది మారబోతోంది. రిపు మర్దన యోగం ఏర్పడుతోంది. దీనర్థం మీ శత్రువులు లేదా పోటీదారులు మీ కళ్ళలో కళ్ళు పెట్టి మాట్లాడలేరు. మీరు ఒక లీడర్ లాగా వ్యవహరిస్తారు. అలాగే శుక్రుడు ఉండటం వల్ల మీ వ్యక్తిత్వంలో ఒక అయస్కాంత ఆకర్షణ వస్తుంది. ప్రజలు మీ వైపు ఆకర్షితులవుతారు. కానీ మిత్రులారా, నాణేనికి రెండో వైపు కూడా చూడడం ముఖ్యం. డేటా ప్రకారం బుధుడు లగ్నంలో ఉన్నాడు. కొన్నిసార్లు బుధుడు లగ్నంలో ఉండి దానిపై సూర్యుడి ప్రభావం ఉన్నప్పుడు మనిషి అతిగా ఆలోచించడం బారిన పడతాడు. మీకు ఒక వింతైన మానసిక గందరగోళం అనిపించవచ్చు. నేను సరైనదే చేస్తున్నానా? ఆర్థిక వ్యవస్థ బాగోలేదు కదా! డబ్బు ఎక్కడి నుండి వస్తుంది? నా నిర్ణయం సరైనదా కాదా? అనే ప్రశ్నలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. నా సలహా ఏమిటంటే, ఈ సమయంలో మీరు అనాలిసిస్ పక్షవాతం నుండి తప్పించుకోవాలి. గురువుగారి దృష్టి మీ లగ్నంపై ఉంది. దీనర్థం మీ నిర్ణయాలు తప్పు కావు. మిమ్మల్ని మీరు సందేహించడం ఆపండి. సూర్యుడు మరియు
కుజుడిస్తున్న ఆత్మవిశ్వాసాన్ని ఉపయోగించుకోండి.
ఇప్పుడు మీరందరూ ఎదురుచూస్తున్న ఆ విషయం పైకొద్దాం. అదే ధనం, ఆస్తి మరియు డబ్బు. నేను జనవరి 2026 ఒక వెల్త్ షిఫ్ట్ అని చెప్పాను. అదెందుకో చూద్దాం. నెల ప్రారంభ రోజుల్లో డబ్బు ప్రవాహం సాధారణంగా ఉంటుంది. మీ ఖర్చు కొంచెం పెరిగినట్లు కనిపించవచ్చు. కానీ ఈ ఖర్చు వృధా కాదు. ఈ ఖర్చు పెట్టుబడి. అసలైన అద్భుతం జనవరి 11వ తేదీ తర్వాత మొదలవుతుంది. జనవరి 11వ తేదీ శుక్రుడు మీ లాభస్థానాధిపతి ధనభావంలోకి ప్రవేశిస్తాడు. జ్యోతిష్ శాస్త్రంలో లాభాధిపతి ధనభావంలోకి వస్తే దానిని మహాధన యోగం అంటారు. దీని అర్థం మీ ఆదాయం నేరుగా మీ పొదుపుగా మారుతుంది. దీని తర్వాత జనవరి 15వ తేదీన కుజుడు ధనభావంలోకి వచ్చి ఉచ్చస్థితిని పొందుతాడు. మిత్రులారా, ఈ పాయింట్ని నోట్ చేసుకోండి. కుజుడు మీ 12వ ఇంటికి, అంటే ఖర్చుల అధిపతి. ఎప్పుడైతే ఖర్చుల అధిపతి ధనభావంలోకి వెళ్ళి అత్యంత శక్తివంతంగా మారతాడో, అప్పుడు అతడు మీ ఖర్చులను ఆపడు, కానీ వాటిని ఆస్తిగా మారుస్తాడు. మీరు గత కొంతకాలంగా ఏదైనా భూమి, ఇల్లు లేదా ఫ్లాట్ కొనాలని ఆలోచిస్తుంటే జనవరి 15 తర్వాత సమయం అత్యుత్తమం. మీకు ఏదైనా పాత పూర్వీకుల ఆస్తి నుండి కూడా లాభం కలగవచ్చు. కమర్షియల్ వాహనం లేదా లగ్జరీ కారు కొనటానికి బలమైన యోగాలు ఉన్నాయి. షేర్ మార్కెట్ మరియు ట్రేడింగ్తో సంబంధం ఉన్నవారికి ఈ నెల అద్భుతంగా ఉంటుంది. గత కొన్ని నెలలుగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న ఆర్థిక ఇబ్బందులు ఇప్పుడు ముగియబోతున్నాయి. కానీ కర్మ సరిగ్గా ఉంటేనే డబ్బు వస్తుంది. కెరీర్ కోసం గ్రహాలు ఏమంటున్నాయో చూద్దాం. ఇక్కడ చాలా అందమైన యోగం ఏర్పడింది. గురు బుధ పరివర్తన యోగం. మీ 10వ ఇంటి అధిపతి బుధుడు మరియు లగ్న అధిపతి గురువు. వీరిద్దరి సంబంధం మీ సామాజిక ఇమేజ్ను బలపరుస్తోంది. జనవరి 2వ తేదీ నుండి 12వ తేదీ మధ్య శుక్రుడి ప్రభావం ఉన్నప్పుడు మీ ఆఫీస్ వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. బాస్ సంతోషంగా ఉంటారు. మీకు సీనియర్ల సహకారం లభిస్తుంది. 10వ ఇంటిపై శని దృష్టి మిమ్మల్ని ఆఫీస్ రాజకీయాల నుండి సురక్షితంగా ఉంచుతుంది. వ్యాపారులకు, ముఖ్యంగా విద్య, హస్తకళలు, కన్సల్టెన్సీ లేదా విదేశీ వాణిజ్యంలో ఉన్నవారికి ప్రారంభ రోజులు మీకు ఏకీకరణ సమయం. మీరు బహుశా మీ బిజినెస్ మోడల్లో కొన్ని మార్పులు చేస్తారు. జనవరి 16వ తేదీ బుధుడు ధనభావంలోకి వెళ్ళినప్పుడు మీకు పెద్ద ఆర్డర్లు వస్తాయి. కానీ ఒక విషయం గుర్తుంచుకోండి. సూర్యుడి 6వ నియమాన్ని గుర్తుంచుకోండి. 10% కష్టపడితే సరిపోదు. సూర్యభగవానుడు అంటున్నారు, నాలాగా మెరవాలంటే నాలాగా మండాలి కూడా. బద్ధకం మీ అతిపెద్ద శత్రువు. ఇప్పుడు మనం వీడియోలోని ఆ భాగంలో ఉన్నాము. ఇక్కడ మనం సంబంధాల గురించి మాట్లాడతాము. మరియు ముందుగా నేను మన గృహిణులతో ఒక ప్రత్యేక విషయం మాట్లాడాలనుకుంటున్నాను. వీరు నిజమైన అర్థంలో ఇంటి హోమ్ మినిస్టర్లు. తరచుగా రాశిఫలాల్లో మనం కెరియర్ మరియు బిజినెస్ గురించి మాట్లాడతాము. కానీ మొత్తం ఇంటి నిర్వహణను చూసుకునే మహిళల కోసం గ్రహాలు ఏమంటున్నాయి? శ్రద్ధగా వినండి. ఎందుకంటే జనవరి 2026 మీకు చాలా ఆసక్తికరంగా మరియు శక్తివంతంగా ఉండబోతోంది. నెల ప్రారంభంలో మీ లగ్నంలో చతుర్గ్రహ యోగం ఏర్పడి ఉన్నప్పుడు మీలో శక్తి చాలా ఎక్కువగా ఉందని మీరు గమనిస్తారు. మీరు కేవలం ఇంటి పని చేయరు, ఇంటిని లీడ్ చేస్తారు. మీ నిర్ణయాలు చెల్లుబాటవుతాయి. గత కొంతకాలంగా కుటుంబంలో మీ మాట వినడం లేదని మీకు అనిపిస్తే ఇప్పుడు పరిస్థితి మారుతోంది. అలాగే శనిదేవుడు మీ నాలుగింట్లో ఉన్నారు మరియు జనవరి 12వ తేదీన శుక్రుడు మీ ధనభావంలోకి వెళ్ళినప్పుడు మీ పూర్తి ఫోకస్ ఇంటిని మెరుగుపరచడంలో ఉంటుంది. మీరు ఇంట్లో ఇంటీరియర్ డెకరేషన్, పెయింటింగ్ లేదా మరమ్మత్తు పనులు మొదలుపెట్టొచ్చు. ఇంటిని అందంగా మార్చడానికి కొత్త ఫర్నిచర్ కొనాలని అనుకుంటారు. జనవరి 11వ తేదీ నుండి 16వ తేదీ మధ్య ఒక ఆసక్తికరమైన యోగం ఏర్పడుతుంది. కుజుడు ధనభావంలో ఉచ్చస్థితిలో ఉన్నప్పుడు మీ గుప్తధనం బయటకు వచ్చే యోగం ఉంది. బహుశా మీరు దాచిపెట్టిన డబ్బు ఇప్పుడు ఏదైనా పెద్ద పనికి ఉపయోగపడవచ్చు. కానీ నా సోదరీమణులారా, ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకోవడం చాలా ముఖ్యం. జనవరి 14
మరియు 15 తర్వాత ధనభావంలో సూర్యుడు మరియు కుజుడు కలయిక జరుగుతోంది. ఇది అగ్ని.
ఇంటి పనుల ఒత్తిడిలో మీ కోపం పెరగవచ్చు. అన్నీ నేనే చేయాల్సి వస్తోంది అని మీకు అనిపించవచ్చు. మరియు ఈ క్రమంలో మీరు మీ భర్త లేదా పిల్లలపై అరవవచ్చు. గుర్తుంచుకోండి, మీరే ఇంటికి పునాది. మీరే సహనం కోల్పోతే ఇల్లు కదిలిపోతుంది. మంచి విషయం ఏమిటంటే ఏడవ ఇంట్లో గురువు కూర్చున్నారు కాబట్టి భర్త సహకారం లభిస్తుంది. వారితో తప్పకుండా సలహా తీసుకోండి. ఇప్పుడు మిగిలిన కుటుంబం మరియు సంబంధాల గురించి మాట్లాడదాం. ధను రాశి వార్లారా, జనవరి 14 మరియు 15 తర్వాత మీ రెండవ ఇల్లు అంటే కుటుంబ స్థానంలో చాలా ఎక్కువ అగ్నితత్వం వస్తుంది. ఇంట్లో చిన్న చిన్న విషయాలకు వివాదాలు జరగవచ్చు. మీరు సరైన వారని మిగిలిన వారందరూ తప్పు అని మీకు అనిపించవచ్చు. డబ్బు వస్తోంది, కానీ ఆ డబ్బు వేడిని సంబంధాలపై చూపించకండి. మీ మొండితనాన్ని వదిలేయండి. మీరు ఇంట్లో వినయంగా ఉంటే వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. వివాహితులకు ఏడవ ఇంట్లో గజకేసరి యోగం ఉండటం వల్ల భార్యాభర్తల మధ్య పాత గొడవలు పరిష్కారమవుతాయి. జీవిత భాగస్వామి సలహా అదృష్టాన్ని తెస్తుంది. ఒంటరిగా
ఉన్నవారికి భాగస్వామిని వెతకడానికి ఇది ఉత్తమ సమయం.
ఆరోగ్యం పరంగా మీ జీవశక్తి బలంగా ఉంది. కానీ రెండు విషయాల పట్ల జాగ్రత్త వహించాలి. ఒకటి, మధుమేహం. శుక్రుడు మరియు రెండవ ఇంటి సంబంధం షుగర్ లెవెల్స్లో హెచ్చుతగ్గులు కలిగించవచ్చు. రెండు, గొంతు. అక్కడ సూర్యుడు మరియు కుజుడు ఉండటం వల్ల గొంతు మంట లేదా ఇన్ఫెక్షన్ రావచ్చు. మరియు అత్యంత ముఖ్యమైన విషయం, కేతువు దృష్టి ఐదవ ఇంటిపై ఉంది. గర్భిణీ స్త్రీలు జనవరి 15 మరియు 16 తేదీలలో ప్రయాణాన్ని పూర్తిగా వాయిదా వేసుకోవాలి. కాబట్టి మిత్రులారా, ఈ మొత్తం 15 రోజుల రోడ్ మ్యాప్ను క్లుప్తంగా అర్థం చేసుకుందాం. జనవరి 2 నుండి 11 వరకు సమయం ఆత్మవిశ్వాసానిది. మిమ్మల్ని మీరు సిద్ధం చేసుకోండి, కానీ అతిగా ఆలోచించటం మానుకోండి. జనవరి 12 నుండి 16 వరకు సమయం యాక్షన్ మరియు ధనానిది. ప్రాపర్టీ డీల్ ఫైనల్ చేయండి, పెట్టుబడి పెట్టండి, కానీ కోపాన్ని అదుపులో ఉంచుకోండి. మరియు 15, 18 జనవరిలో ప్రయాణాలకు దూరంగా ఉండండి.
శని ప్రభావం ఇంకా ఉంది కాబట్టి మరియు శక్తి చాలా తీవ్రంగా ఉంది కాబట్టి ఈ మూడు పరిహారాలు తప్పక చేయండి. మొదటిది స్థిరత్వం కోసం.
శనిదేవుడు నాలుగవ ఇంట్లో ఉన్నారు. రోజు లేదా కనీసం సోమవారం నాడు శివునికి జలలాభిషేకం చేయండి. ఓం నమః శివాయ జపం మీ మనస్సును ప్రశాంతంగా ఉంచుతుంది. రెండవది అదృష్టం కోసం. గురువారం నాడు విష్ణుమూర్తికి పసుపు పువ్వులు సమర్పించండి. ఏదైనా బ్రాహ్మణుడికి లేదా పేదవారికి అన్నదానం చేయటం మీ అదృష్టాన్ని పెంచుతుంది. మరియు మూడవది డీటాక్స్ కోసం. మీరు ఈ నెలలో ఏదైనా చెడు అలవాటు లేదా వ్యసనాన్ని విడిచిపెట్టాలని సంకల్పిస్తే మీరు 100% విజయవంతమవుతారు. మీ శరీరాన్ని శుభ్రపరచుకోవటానికి ఇది ఉత్తమ సమయం.
మిత్రులారా, ధనురాశి చిహ్నం ఒక విల్లు, బాణం. బాణం ముందుకు వెళ్ళాలంటే ముందు వెనక్కి లాగాలి. గత కొంతకాలం నాటి సమస్యలు ఆ వెనక్కి లాగడమే. ఇప్పుడు 2026లో మీ బాణం దూసుకెళ్లబోతోంది. ధైర్యం కోల్పోకండి. గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నాయి. కేవలం మీ మాటను తీయగా ఉంచుకోండి మరియు మీ కర్మపై దృష్టి పెట్టండి. ఈ సవివరమైన విశ్లేషణ మీకు నచ్చినట్లయితే మరియు ఇది మీకు కొత్త దిశను ఇచ్చిందని మీకు అనిపిస్తే వీడియోను తప్పకుండా లైక్ చేయండి. మీ ధనురాశి మిత్రులు మరియు కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. తద్వారా వారు కూడా ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోగలరు. మీ రాబోయే సమయం శుభప్రదంగా, మంగళకరంగా, ఉపరదంగా, మంగళకరంగా ఉండాలి. ఆ అమ్మవారి కృప మీ అందరిపై ఉండాలి. హరహర మహాదేవ్.